నమస్కారం, RTI9 news కి స్వాగతం. సికింద్రాబాద్ కంటోన్మెంట్ పార్కులో కంటోన్మెంట్ డిపో S.W. అనుబంధ సంస్థ I.N.T.U.C నూతన కమిటీని ఎన్నుకోవడం జరిగింది. I.N.T.U.C S.W. రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా రాజిరెడ్డి, డిప్యూటీ జనరల్ సెక్రటరీ నగేష్ పటేల్, సికింద్రాబాద్ హైదరాబాద్ ఇన్ఛార్జిగా వినాయక రెడ్డి, సికింద్రాబాద్ రీజనల్ సెక్రటరీ శ్రీనివాస్ వీరి ఆధ్వర్యంలో కంటోన్మెంట్ డిపో అధ్యక్షులుగా ఎం శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శిగా కిరణ్ కుమార్, వర్కింగ్ ప్రెసిడెంట్ గా సుభాష్ రెడ్డి, చీఫ్ అడ్వైజర్ గా బుల్లెట్ శ్రీనివాస్, ట్రెజరర్ గా
వీడియో స్టార్ట్ వచ్చింది వీడియో వస్తుంది.
ఈరోజు
కత్తులయ్య వీరిని కంటోన్మెంట్ డిపో నూతన కమిటీగా ఎన్నుకోవడం జరిగింది.
TGSRTC staff and workers union INTUC అనుబంధ సంఘం కంటోన్మెంట్ డిపో జనరల్ బాడీ సమావేశం జరిగింది.
ఈ సందర్భంగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రాజిరెడ్డి నూతన కమిటీని ఉద్దేశించి ప్రసంగించారు. RTI9 NEWS, Medchal, Malkajgiri జిల్లా ఇన్ఛార్జ్ మేడ మల్లేశం.
ఈ జనరల్ బాడీ సమావేశంలో స్టాఫ్ అండ్ వర్కర్స్ యూనియన్ నూతన కమిటీని ఎన్నుకోవడం జరిగింది. అలాగే ఈరోజు నేను తెలంగాణ ఆర్టీసీ కార్మిక వర్గానికి సోదర సోదరిమణులకు తెలియజేస్తున్నా, గత నియంత పాలనలో దశాబ్ద కాలంకెళ్ళి పెండింగ్ ఉన్న సమస్యలు కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఒకటొకటి ఒకటొకటి పరిష్కరిస్తుంది. కాబట్టి తొందరపడి మనం ఎలాంటి ఆరోపణలు చేయకుండా మిగతా సమస్య పరిష్కారానికి మనం ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ఈ 2013 బాండ్ల డబ్బులు 11 ఏళ్ళ సంది పెండింగ్ ఉన్నాయి 2013కెళ్ళి. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం బాండ్ల డబ్బులు డ్రైవర్ కండక్టర్లకు ఇచ్చింది. మిగతా వారికి కూడా దసరాలో ఖచ్చితంగా 100కి 100% దసరాలోపు ఇస్తుంది. ఒక సమస్య పరిష్కారమైనట్టే. అలాగే 2017 పే స్కేల్ కేసీఆర్ ప్రభుత్వం ఇవ్వాలి, కానీ 2017 పే స్కేల్ ఇవ్వలేదు, 2013 బాండ్ల డబ్బులు ఇవ్వలేదు, 2021 పే స్కేల్ ఇవ్వలేదు కేసీఆర్ గారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం 2017 వేతన సవరణ చేసింది, మనకు అది ఆల్రెడీ అమలైంది. అంటే రెండవ సమస్య పరిష్కారమైంది. మూడో సమస్య సిసిఎస్ 3 ఏళ్ళు పెట్టినా లోన్ రాకపోయేది, రిటైర్మెంట్ అయితే 3 ఏళ్ళు వచ్చేది డబ్బులు, సెటిల్మెంట్ డబ్బులు. ఈరోజు సిసిఎస్కు 350 కోట్లు ఇవ్వడమే కాకుండా ప్రతి నెల రికవర్ మన నుండి రికవర్ అయిన డబ్బులు ఇచ్చుకుంటూ 4-5 కోట్లు అదనంగా ఇవ్వడం వల్ల ఆ సమస్య పరిష్కారమైంది. దశాబ్ద కాలంకెళ్ళి వస్తున్న పండుగ అడ్వాన్స్ దసరాకు క్రిస్టియన్స్, హిందువులకు, క్రిస్మస్కు క్రిస్టియన్స్కు, ముస్లిమ్స్కు రంజాన్కి ఇచ్చే ఫెస్టివల్ అడ్వాన్స్ కూడా రద్దు చేసిపోయింది కేసీఆర్ ప్రభుత్వం ఇవ్వకుండా. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం క్లాస్ 3 ఎంప్లాయీస్కు 4,500 ఉన్న ఫెస్టివల్ అలవెన్స్ని 6,000కు పెంచుతూ, క్లాస్ 4 ఎంప్లాయీస్కు 4,000 ఉన్నదాన్ని 5,000కు పెంచుతూ, ఈసారి మాత్రం అన్ని హిందువులకు, ముస్లింలకు, క్రిస్టియన్స్కు రేపు పేస్లిప్లో మీ అందరికీ పెరిగిన పండుగ అడ్వాన్స్ వస్తుంది. నాలుగో సమస్య పరిష్కారం అయింది. అలాగే కారుణ్య నియామకం చేపట్టకుండా ప్రభుత్వం, ఈ ప్రభుత్వం వెనక కారుణ్య నియామకం చేపడుతుంది. కానీ ముఖ్యమంత్రితో కూర్చొని చెప్తాం, కేసీఆరే ఉన్నది ఖరాబ్ చేసి రెగ్యులర్ ప్రాతిపదికన దాన్ని కన్సల్టెడ్ పేమెంట్ పైన చేసిపోయిండు, దాన్ని రెగ్యులర్ ప్రాతిపదిక చేయాలని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్తాం. ఇలా కార్మికులు ఈపీఎఫ్ పెన్షన్ పెట్టుకుంటే డిమాండ్ డ్రాఫ్ట్ రాకపోయేది. ఇవాళ నెలకు ఓ 1,200 1000 రావడం వల్ల 30 కోట్ల దాకా డిమాండ్ డ్రాఫ్ట్ ఈపీఎఫ్ పంపిస్తున్నారు. కాబట్టి ఇలా బీఆర్ఎస్ తీసుకున్న వాళ్ళకు, చనిపోయిన వారికి, మెడికల్ అన్ఫిట్ వారికి సెటిల్మెంట్ డబ్బులు లేవు. ఈరోజు తక్షణం వేయాలని చెప్పి ఆదేశాలు ఇచ్చిర్రు. కాబట్టి ఒకేసారి మొత్తం పరిష్కారం కావు, వన్ బై వన్ పరిష్కారం అవుతాయి. ఒక పే స్కేలు యూనియన్లు ప్రభుత్వం దగ్గర ఉంది, యూనియన్ రెస్టోర్ చేయాల్సిన అవసరం ఉంది. ఒక